Hi friends, good morning. Welcome back to my channel Sowbhagya health and wealth ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. సో ప్రతి ఒక్కరికి ఈరోజు టాపిక్ వచ్చేసి ఫుడ్ అడల్ట్రేషన్ గురించి చూద్దామండి. సో మనం డైలీ చూస్తున్నాము, మనం డైలీ మార్కెట్లోకి వెళ్ళి వెజిటేబుల్స్, కొన్ని రకాల కాయగూరలు, కొన్ని రకాల పండ్లు మనం కొన్ని తెచ్చుకుంటూ ఉంటాం. కిరాణా షాప్కి వెళ్ళి మనకు కావాల్సిన పప్పులు, ధాన్యాలు అలాంటివి తెచ్చుకుంటూ ఉంటామండి. సో చూడండి, మనం డైలీ తీసుకునే నిత్యావసర సరుకుల్లో కలుషితమైన ఆహారం కలుస్తుంది. అనవసరమైన ఆహార పదార్థాలు యాడ్ చేస్తూ ఆహారాన్ని కలుషితం చేస్తున్నారండి. సో ఈ విధంగా అలాంటి కలుషితమైన ఆహారం మనం తినడం వల్ల ఏమవుతుందంటే మనకి చాలా రకాల అనారోగ్య సమస్యలకు దారితీసే అవకాశం ఉంటుందండి. ఇప్పుడు చూడండి, చాలామంది చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి లైక్ గ్యాస్ట్రైటిస్ లాగా కానివ్వండి, లైక్ కాళ్ళ నొప్పులు కానివ్వండి, ప్రతి ఒక్క పిల్లలు కూడా సఫర్ అవుతూ ఉన్నారు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. ఎందుకంటే మనం తీసుకుంటున్న ఆహారంలో నాణ్యత ఎక్కడా ఉండలేదండి. ఆహార పదార్థాలన్నీ కల్తీ అయిపోతూ ఉంటున్నాయి అన్నమాట. సో ఈ విధంగా ఉంది. ప్రతి ఒక్కరు జాగ్రత్త అనేది తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. సో చూడండి, ఎగ్జాంపుల్ మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు పండ్లు, కాయలు, అన్ని రకాల కాయలు మనం చూస్తూ ఉంటాం. అన్ని రకాల కాయలు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటాయండి, మనల్ని ఆకర్షిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఆ పండు తీసుకోవాలి, కొనుక్కోవాలి, తర్వాత వాటిని తినాలి అన్న ఉద్దేశం మనకు కల్పిస్తూ ఉంటాయి. సో చూడండి, పండ్లు చూడడానికి చాలా రంగుగా ఉంటాయి, కానీ అలాంటి పండు ఎప్పుడైనా కోసి తినేటప్పుడు లోపల అవి సరిగా పండవండి. సో టేస్ట్ కూడా ఉండదన్నమాట. సో ఇలాగా అయిపోతూ ఉన్నాయి ఫ్రూట్స్. సో ఈ విధంగా ఉంటున్నాయి కాబట్టి ఎందుకు అలా ఉంటుందంటే, సో ఎప్పుడైతే చెట్లకి పండిన ఫ్రూట్ మనం తిన్నప్పుడు చాలా టేస్ట్గా ఫీల్ అవుతాం. ఒకటి తినాల్సింది పోయి 2-3 తింటూ ఉంటాం. అంత టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి, ఆకర్షణీయంగా ఉండవండి చెట్టుకు పండిన పండు అయితే. సో ఇవైతే ఏంటంటే చెట్టుకు పండకుండానే, పక్వానికి రాకుండానే ఆ చెట్ల నుంచి తెంపేసి సో కొన్ని రసాయనాలు, పౌడర్స్ యాడ్ చేయడం వల్ల, చల్లడం వల్ల అవి మగ్గిపోతున్నాయండి. కలర్ అయితే షేడ్ వచ్చేస్తుంది, కానీ ఫ్రూట్స్ ఎక్కడ పండట్లేదు. సో ఆ విధంగా చేయడం వల్ల ఫ్రూట్స్లో ఎక్కడ పోషక విలువలు మన బాడీకి ఎక్కడ అందట్లేదండి. సో కెమికల్స్తో మగ్గబెట్టినటువంటి ఫ్రూట్స్ కానీ మనం తీసుకుంటున్నాం. ఎక్కువగా రసాయనిక మందులు వాడినటువంటి పంటలు పండినటువంటి కూరగాయలు మనం తింటున్నాం. సో ధాన్యాలకు కూడా అడల్ట్రేషన్ జరుగుతుంది, డస్ట్ వస్తుంది, కొన్ని రకాల రాళ్ళు వస్తూ ఉన్నాయి. సో దుమ్ము ధూళి ఇలాంటివి వస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా బయట చూసుకుంటే మార్కెట్లో చాలా కల్తీ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. చూడండి, ఎగ్జాంపుల్ పాలున్నాయి, మనం పాల ప్యాకెట్స్ తెచ్చుకుంటాం, వాడుకుంటూ ఉంటాం. కానీ ఆ పాల ప్యాకెట్స్లో పాలు నిల్వ ఉండడానికి కొన్ని రసాయనాలు యాడ్ చేస్తూ ఉంటారండి. సో అలాగనే పాలు అమ్మే వాళ్ళ దగ్గర కూడా మనం పాలు కొన్నప్పుడు వాళ్ళ దగ్గర కొన్ని వాటర్ అనేది పెరుగు పేరుకున్నప్పుడు చూడండి, గమనించారో లేదో నేనైతే గమనించాను. పెరుగు అనేది తయారైనప్పుడు వాటి మీద పాలు మీద పెరుగు మీద వాటర్ అనేది తేలుతూ ఉంటాయి. అలాంటి వాటర్ ఎందుకు వస్తున్నాయి? వాళ్ళు పాలల్లో వాటర్ యాడ్ చేస్తున్నారు కాబట్టి. పలుచగా వాటర్ యాడ్ చేసినప్పుడు పలుచగా తయారవుతాయి కాబట్టి దాంట్లో స్టార్చ్ పౌడర్, పిండి పదార్థం కూడా యాడ్ చేస్తూ ఉంటారండి. సో ఈ విధంగా కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్లో కూడా మనకి అడల్ట్రేషన్ అనేది జరుగుతుంది. సో ఈ విధంగా వండడం వల్ల మన బాడీకి ఎక్కడ పోషకాలు అందట్లేదండి. Vitamins deficiency, proteins deficiency, minerals deficiency ఈజీగా వస్తుంది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. చూడండి, చిన్న చిన్న పిల్లల్లోనే హెయిర్ అనేది నరుస్తూ ఉంటుంది, హెయిర్ మెరుపు, వైట్ హెయిర్ వస్తూ ఉంటుంది. చిన్న చిన్న పిల్లలకి కళ్ళద్దాలు వస్తూ ఉంటున్నాయి. ఎవరైనా గమనించారా? మనం తినే ఆహారంలో ఎక్కడ నాణ్యత లేదు, ఫుడ్ అడల్ట్రేషన్ ఉంది, కల్తీ ఉంది. So proper vitamins, proper minerals, proper పోషక ఆహారం, అన్ని పోషక విలువలు ఉన్న ఆహారం అనేది మనం బాడీకి ఎక్కడ అందట్లేదండి. ఎగ్జాంపుల్ నెయ్యి చూసుకున్నట్లయితే చూడండి, మార్కెట్లో ఇలా తెచ్చుకుంటూ ఉంటాం. మామూలు నెయ్యి అయితే పూస పూసగా చాలా లిక్విడ్గానే ఉంటుంది, కానీ అది గడ్డ కట్టి ఉంటుందండి. సో దాంట్లో కొన్ని రకాల పదార్థాలు అనేది యాడ్ చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా ఫుడ్ అంతా అడల్ట్రేషన్ అయిపోతుంది. సో ఫుడ్లో నాణ్యత ఎక్కడ ఉండట్లేదండి. సో ఒకసారి మనం ఎక్కడికి వెళ్ళినా, మార్కెట్కి వెళ్ళినా, ఎక్కడైనా ఫుడ్ ఐటమ్స్, ధాన్యాలు ఏమైనా కొనుక్కున్నా కూడా ఒకసారి చెక్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు. సో మంచిగా ఆహారం అనేది మనం తీసుకునే ఆహారం ద్వారానే మన ఆరోగ్యం అనేది ఆధారపడి ఉంటుంది కాబట్టి సో ఆ అనారోగ్య పాలవద్దండి. సో ఇలా ఫుడ్ కల్తీగా ఉంటుంది కాబట్టి మన బాడీకి ఎక్కడ ప్రాపర్ విటమిన్స్, మినరల్స్ సో ఎక్కడ అందట్లేదు, పౌష్టిక ఆహారం అనేది బాడీకి అందట్లేదు, ప్రోటీన్స్ కూడా ఎక్కడ అందట్లేదండి. సో ఇలా ఉంటుంది కాబట్టి ప్రస్తుత సమాజంలో ఇలా ఉంటుంది కాబట్టి పరిస్థితి అనేకమైన అనారోగ్య సమస్యల బారిన పడుతున్నాం. కాబట్టి మన బాడీకి పోషకాలు చాలా అవసరం అండి. పోషకాలు, న్యూట్రిషన్ అనేది చాలా అవసరం. సో ఇలాంటి న్యూట్రిషన్ వాడుకొని మంచి హెల్త్ రిజల్ట్స్ అయితే తీసుకోవచ్చు. మంచి పౌష్టికాహారం మన బాడీకి అందించడం వల్ల అనేకమైన అనారోగ్య సమస్యల నుండి మనం మన బాడీని కాపాడుకోవచ్చు, ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఎలాంటి న్యూట్రిషన్ మీకు కావాలి అని అనుకున్నట్లయితే నేను స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, కాంటాక్ట్ అవ్వండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Until then, bye.